ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారు మీ కెరీర్ లో చాలా మంచి పేరు తెచ్చుకోవచ్చు. ప్రజలు మీ సామర్థ్యాల్ని విశ్వసిస్తారు. వివాహం మరియు ప్రేమ సంబంధాలు చాలా అదృష్టవంతులు అవుతారు. మీరు కొంత పెద్ద అధికారాన్ని పొందవచ్చు. మీరు కొత్త ఒరిజినల్ ఆలోచనలపై స్నేహితులతో చర్చించవచ్చు. మీ ఊహాశక్తి పెరుగుతుంది. స్త్రీలకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఇంటి పెద్దల మధ్య మీ గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. సోమ మంగళవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. అయితే వైవాహిక జీవితానికి తగిన సమయం ఇవ్వాలి. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదో విషయంలో తండ్రితో వాగ్వాదం రావచ్చు. మీరు అహంకార ప్రవర్తనకి దూరంగా ఉండాలి. లైంగిక కోరికల్ని నియంత్రించండి. స్త్రీలు కడుపు నొప్పితో బాధపడవచ్చు. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు తమ చదువుల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. గురు శుక్రవారాలు కొంత బలహీనంగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ వారం చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తప్ప పెద్ద రోగాలు వచ్చే అవకాశం తక్కువ. అయితే మీరు పడిపోయినట్లయితే ఇంటి చికిత్సపై ఆధారపడకండి. ఏదైనా సీజనల్ వ్యాధి వచ్చినప్పుడు వైద్యుల సలహా లేకుండా మందులు తీసుకోవద్దని సూచన. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం సోమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరు, తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఏ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.